మానవసేవే మాధవసేవ అంటున్న బీజేవైఎం రాష్ట్ర నాయకుడు జక్కుల కిరణ్ ముదిరాజ్ పుట్టినరోజు సందర్భంగా మల్కాజ్గిరి వినాయక నగర్ డివిజన్ చౌరస్తాలో ఉన్న పేద ప్రజలకు ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జక్కుల కిరణ్ ముదిరాజ్ మరియు పంజాబ్ శ్రీకాంత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మొదటగా జక్కుల కిరణ్ ముదిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన బర్త్డే సందర్భంగా ఆయనకు వినాయక్ నగర్లోని యూత్ మొదటిగా కట్టమైసమ్మ గుడిలో ఆయన పేరు మీద పూజలు నిర్వహించి, అక్కడి నుంచి చాణక్యపురి అయ్యప్ప స్వామి గుడిలో ఆయన పేరు మీద పూజలు నిర్వహించిన తర్వాత ఈరోజు ఇప్పుడు వినాయక్ నగర్ చౌరస్తాలో ఆయన కిరణ్ ముదిరాజు గారి పేరు మీద బిర్యానీ పంపిణీ చేయడం, రెండు వందల మందికి పైగా బిర్యానీ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే సాయంత్రం రేణుకా నగర్లో ఆయన స్వగృహం మందు అందరికీ చిన్న గెట్టు కిరణ్ గారికి ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
కిరణ్ ముదిరాజ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మేము యూత్ అందరం కలిసి ఇక్కడ వినాయక చౌరస్తా దగ్గర అన్నం పంపిణీ చేసి, అలాగే అన్నకి అందరూ ఆశీర్వదించాలి వన్ థర్టీ సెవెన్ డివిజన్ వాసులని తెలియజేస్తూ, మా అన్న పుట్టినరోజుకి వచ్చిన పేద ప్రజలకు అందరికీ కూడా మా అన్న వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు సాయం చేస్తుండు కాబట్టి అంత జల్దీ ఆదరణ జన ఆదరణ దొరికింది కాబట్టి మేము ఇంకా రాబోయే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ
మన వన్ థర్టీ సెవెన్ డివిజన్ కిరణ్ అన్నకి. సో కిరణ్ అన్న ఇక్కడ ఇక్కడ అభివృద్ధి వన్ థర్టీ సెవెన్ డివిజన్ Vinayak నగర్లో కిరణ్ అన్న అభివృద్ధి చేసే పనులు చాలా ఉన్నాయి. ఇలాంటి.